చిత్రపటంలో చూపించిన బి అంటే ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ఆత్మను ప్రాపంచిక అనుభవాల కోసం ప్రేరేపిస్తాయి కదా. అలాగే ద్వితీయ మనసు యొక్క డిలోని కోరికలు కూడా అదే పనిని చేస్తాయి. మరి బి మరియు డిల మధ్య తేడా ఏమిటి? కంప్యూటర్లోని లేదా సెల్ ఫోన్లోని సిస్టమ్ సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్ అనేది మనిషిలోని బి లాంటిది, మరియు యూజర్ సాఫ్ట్వేర్ అనేది మనిషిలోని డి లాంటిది. ఈ రెండు సాఫ్ట్వేర్ల మధ్య ఉన్న తేడా ఎలాంటిదో బి మరియు డిల మధ్య ఉన్న తేడా కూడా అలాంటిదే. అంటే ప్రాథమిక మనసు అనేది విశ్వశక్తి లేదా సృష్టికర్త భూమి మీద ఆవిర్భవించిన మొట్టమొదటి జీవికి ఇచ్చింది. అది ప్రతి తరంలో ఎంతో కొంత తల్లిదండ్రుల చేత మార్చబడుతూ వారి ద్వారా ఈరోజు మనకు వచ్చింది. కానీ ఎవరికి వారే బి సహాయంతో ప్రపంచ అనుభవాలు పొందుతూ ఆ అనుభవాల సారాన్ని తమ మెదడులో రాసుకోవడం వల్ల వారికి డి ఏర్పడింది. సెల్ ఫోన్ తయారు చేసిన వ్యక్తి సిస్టమ్ సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్ను సెల్ ఫోన్లో పొందుపరిచి మనకు అమ్ముతాడు. మనం కొన్న తర్వాత ఎవరికి ఇష్టమైన ఫోటోలను లేదా పాటలను లేదా మాటలను లేదా యాప్స్ను వారు ఆ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి యొక్క తల్లిదండ్రులు ఎలాగైనా డబ్బు సంపాదించాలి అనే తీవ్రమైన కోరిక కలిగి ఉంటే అది వారి ద్వారా వారి కొడుకుకు ప్రాథమిక మనసులోని సూచనగా చేరుతుంది. ఆ సూచన లేదా కోరిక బలంతోనే ఆ అబ్బాయి బాగా చదువుకొని డబ్బు సంపాదన కోసం విదేశాలకు వెళ్ళాడు అనుకోండి. ఎక్కడికి వెళ్ళినా ఆ కోరిక అతని వెన్నంటే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక డబ్బు సంపాదన కోసం అతను అనేకమైన పనులు చేస్తూ ఆ పనుల ఫలితాలను, అక్కడి సామాజిక నియమాలను, పద్ధతులను ద్వితీయ మనసు యొక్క డీలో రాస్తూ ఉంటాడు. అది అతనిని నడిపించే మరియు అతనే రాసుకున్న అక్కడి డైరీ లాంటిది. ఆ తర్వాత ఆ డైరీనే అనుసరిస్తూ అన్ని పనులు చేస్తూ ఉంటాడు కదా. కానీ వీటన్నిటికి కారణం అతనికి బిలో రాయబడి ఉన్న సూచన మాత్రమే. శరీరం మీద ఉన్న 5 జ్ఞానేంద్రియాలే మనిషి యొక్క బాహ్య మరియు అంతర్ప్రపంచాల మధ్య వారధులు, అంటే బ్రిడ్జెస్.
అవి లేకపోతే మనిషికి బాహ్య ప్రపంచం ఉన్నట్లుగానే తెలియదు. అవి ఉన్నా అంతర్ప్రపంచంలోని ప్రాథమిక మనసు, ఆత్మ మరియు ద్వితీయ మనసు తెలుసుకోవడానికి పనికిరావు. కానీ అవి మనిషి అంతర్ముఖుడు కావడానికి లేదా ధ్యానానికి ప్రేరణ ఇస్తాయి. కానీ ధ్యానం చేస్తే తప్ప అవి శరీరం మీద ఉన్నట్టుగా కూడా మనిషికి తెలియదు. అంటే 5 జ్ఞానేంద్రియాలతో మీరు బాహ్య ప్రపంచమును గుర్తిస్తే ఆత్మ యొక్క ధ్యాసతో అంటే ధ్యానంతో అంతర్ప్రపంచాన్ని గుర్తిస్తారు. శిశువుకు పుట్టుకతో వచ్చే 3 బాధ్యతలు ప్లస్ 6 గుణాల తీవ్రత ఎలా ఉన్నా అవి ప్రపంచం వైపే పరిశుద్ధమైన ఆత్మను నడిపిస్తూ ఉంటాయి. ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ, డిలోని కోరికలతో పొందే ప్రాపంచిక అనుభవాలు ప్రకృతి ప్రభావం వల్ల 2 రకాలుగా ఉండవచ్చు. చేస్తున్న పనుల్లో గెలుపు లేదా ఓటమి. చుట్టూ ఉన్న వస్తువులు, మనుషులు, పశువులు, సమాజం, వాతావరణం అంతా ప్రకృతి అంటే ప్రపంచమే. నేను తప్ప నా చుట్టూ ఉన్న మనుషులతో సహా సర్వస్వం నాకు ప్రకృతి లేదా ప్రపంచం. ఏబిసి డిలోని కోరికలతో చేసిన పనిలో గెలిస్తే చెడు గుణాలు మరింత బలపడతాయి. కానీ ఆత్మశక్తి అంటే ఏ మరింత మలినమైపోతుంది లేదా బలహీనపడిపోతుంది. ఏబిసి ఓడిపోతే గుణాలు బలహీనపడతాయి, కానీ ఆత్మ మరింతగా పరిశుద్ధమైపోతుంది. ఏబిసి యొక్క గెలుపుతో లేదా ఓటమితో వచ్చే సమాచారం మరియు ఆ సమాచారంను విశ్లేషించగా ఏర్పడిన కోరికలు ద్వితీయ మనసు యొక్క డిలో రాయబడతాయి. అవి పరస్పర వ్యతిరేకతతో ఉంటాయి. పరస్పర వ్యతిరేక కోరికల వల్ల ఆత్మకు ఘర్షణ లేదా యుద్ధ పరిస్థితి ఏర్పడుతుంది. ఏబిసి కోరికతో చేసే ప్రయత్నాన్ని ప్రపంచం అడ్డుకుంటే అంటే వ్యతిరేకిస్తే ఓటమి పాలై విషాదం కలిగి ఏబిసి యొక్క ఆ కోరిక దిశ మారవచ్చు, ధ్యాన మార్గం పట్టవచ్చు. లేదా ఓడిపోయిన ఏబిసి తాత్కాలికంగా విరామం ఇచ్చి మళ్ళీ నెగటివ్ కోరికతో ముందుకు పోవచ్చు. ప్రకృతి అనుకూలిస్తే కోరికలు అదే దిశలో విజృంభిస్తాయి. అంటే ఏబిసి యొక్క ధ్యాన కోరికకు ప్రకృతియే కారణం. ఏబిసి యొక్క ధ్యాస డితో ఉంటే పరస్పర వ్యతిరేక కోరికల వల్ల అక్కడ యుద్ధం జరుగుతుంది. అంటే డి నే కురుక్షేత్రం. ఏబిసి యొక్క ధ్యాస డిని విడిచి ధ్యాన కోరిక ద్వారా అంటే జి ద్వారా వెళ్ళి హెచ్ అంటే హృదయంలో ఉంటే అక్కడ ఏ కోరికలు ఉండవు కాబట్టి శాశ్వత శాంతి, ఆనందం ఉంటాయి. అందువల్ల హృదయమే ధర్మక్షేత్రం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.